నెల్లూరు నగరపాలక సంస్థ రూరల్ నియోజకవర్గ పరిధిలోని 33వ డివిజన్ వెంగళరావు నగర్, నేతాజీ నగర్ ప్రాంతాల్లో దోమల నివారణకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని మేయర్ స్రవంతి జయవర్ధన్ అధికారులను ఆదేశించారు. స్థానిక 33వ డివిజన్లోని 6వ వీధిలో జరుగుతున్న పారిశుద్ధ్య నిర్వహణ పనులను మేయర్ పరిశీలించి డ్రైన్ కాలువల్లో ఆయిల్ బాల్స్ ను ప్రత్యక్షంగా వేశారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని అన్ని డ్రైన్ కాలువల్లో లార్వా దశలోని దోమల నివారణకై ఆయిల్ బాల్స్ వేసి మలాదిన్ మందులు పిచికారీ చేయాలని వారికి సూచించారు. పెరిగిన దోమల నివారణకై క్రమం తప్పకుండా ఫాగింగ్ ప్రక్రియ చేపట్టాలని మేయర్ అధికారులను ఆదేశించారు. గత ఏడాది డిసెంబర్లో వచ్చిన మీచౌంగ్ తుఫాన్ ప్రభావంతో డివిజన్లోని డ్రైన్ కాలువల్లో వరద ప్రవాహం ఎక్కువగా ఉండటాన్ని గుర్తించామని, తుఫాన్ పరిస్థితులు తట్టుకునేలా డ్రైన్ కాలువలకు సపోర్టింగ్ గోడలు నిర్మించేలా చర్యలు తీసుకోవాలని గతంలోనే ఆదేశించామని మేయర్ తెలిపారు.
ఈరోజు 33వ డివిజన్లో ఏవైతే డ్రైన్స్ ఉన్నాయో వాటిల్లో ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ఆయిల్ బాల్స్ వల్ల పర్యావరణానికి ఎటువంటి నష్టం వాటించదు. అదేవిధంగా దోమలు అన్నవి వాటర్ లో ఎలా అయితే ఆ చిన్న గుడ్స్ పెడతాయో అవన్నీ కూడా చనిపోతాయి అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఏదైతే ఆయిల్ బాల్స్ ఉన్నాయో అవి ఓన్ గా కూడా తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే కిరోసిన్ కానీ, మన ఇంట్లో వాడే ఇంజిన్ ఆయిల్ కానీ, అలాంటివి ఏవైనా వెహికల్స్ నుంచి వాడే వాళ్ళ దగ్గర ఉంటాయి. వాటిని తీసుకొని మామూలుగా వారి ఇంటి పర్యావరణంలోనే అక్కడ ఉన్నటువంటి డ్రైన్స్ లో వేసుకుంటే దోమలు అన్నవి నిర్మూలన అయిపోతాయని కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరినీ కూడా ఇది ఒక అంటే మన వరకైనా చూసుకునేటట్టు చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దోమలు అన్నవి విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి కాబట్టి దాన్ని నేను ఓన్ అసెట్ గా తీసుకొని దీన్ని దోమలన్నీ అన్ని కూడా నిర్మూలన అయ్యేదాకా కూడా దీన్ని కంటిన్యూ చేసే విధంగా డైలీ దీన్ని మానిటర్ చేయాలనే ఒక ఆలోచనతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది కంటిన్యూగా దీన్ని మానిటర్ చేస్తూ డైలీ దోమల్ని తగ్గించే విధంగా దీనికి కావాల్సినటువంటి స్ప్రే కానీ ఈ ఆయిల్ బాల్స్ కానీ కంటిన్యూగా వేసేటట్టుగా చూడడానికి అధికారులందరికీ కూడా సూచించడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను.
మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య కాలంలో శానిటేషన్ వర్కర్స్ అంతా ధర్నా చేయడం జరిగింది. వారి కోరికలను కూడా ప్రభుత్వం నెరవేర్చడం జరిగింది. తర్వాత నుంచి ఎక్కడ పడినా చెత్త నిల్వ ఉన్నటువంటి పరిస్థితి, దోమలు మరింత పెరిగేటటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో మేయర్ గారు వారు ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రతి డివిజన్లో ఎక్కడ దోమల్ని నివారించే విధంగా, అదేవిధంగా శానిటేషన్ పట్ల చక్కటి శుభ్రంగా ఉండేటటువంటి కార్యక్రమాల్ని చేసే విధంగా వాళ్ళు చర్యలు తీయడం జరిగింది. అందులో మొట్టమొదటిగా ముఖ్యంగా 33వ డివిజన్ నుంచే ఇది ప్రారంభం అవడం మాకు ఎంతో ఆనందదాయకమైన విషయం.